పహల్గమ్ ఉగ్రవాదుల దాడికి ప్రతిచర్యగా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ చేపట్టిన ప్రతీకార చర్య విజయవంతమవ్వాలని, పాక్ ముష్కరులు మట్టుపెట్టే శక్తి, మనోధైర్యం భారత సైనికులకు పరమేశ్వరుడు ప్రసాదించాలని శ్రీ వీరేశ్వర స్వామివారిని వేడుకున్నట్లు విజయవాడ భువనేశ్వరి పీఠాధిపతులు శ్రీ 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 కమలానంద భారతి మహాస్వామి అన్నారు. పహల్గమ్ ఉగ్రవాదుల దాడికి ప్రతిచర్యగా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ చేపట్టిన ప్రతీకార చర్య విజయవంతమవ్వాలని, పాక్ ముష్కరులు మట్టుపెట్టే శక్తి, మనోధైర్యం భారత సైనికులకు పరమేశ్వరుడు ప్రసాదించాలని శ్రీ వీరేశ్వర స్వామివారిని వేడుకున్నట్లు విజయవాడ భువనేశ్వరి పీఠాధిపతులు శ్రీ శ్రీ కమలానంద భారతి మహాస్వామి అన్నారు. బుధవారం మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. ఆలయ చరిత్ర, ఆదాయ వివరాలు అడిగి తెలుసుకున్నారు. తొలుత వీరికి సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ, ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ యనమండ్ర సుబ్బారావు ఆధ్వర్యంలో పూర్ణకుంభ స్వాగతం పలికారు. ప్రత్యేక దర్శన అనంతరం దుశ్శాలువతో సత్కరించి స్వామివారి చిత్రపటం, ప్రసాదం, వేద ఆశీర్వచనం అందించి సత్కరించారు. శ్రీ వీరేశ్వర గోకులం సందర్శించి గోవులకు దానా అందించారు. ఆలయ వాతావరణం చూసి సంతృప్తి వ్యక్తం చేశారు.
లేదా దీని
గబడ కవర్ తీసుకో.
వాళ్ళ అన్న దగ్గరికి వెళ్ళిపోతుంది. అదే
ఇదేనా?
ఇదే పొంగనూరు అండి.
పుంగనూరు కాదు. ప్రాంతాల్లో ఉండే ఎద్దులు ఎత్తులో ఉంటాయి.
ఇది కొండ ప్రాంతాల్లో ఉంది.
వాలుగా ఉంటుంది కదా, వాలుగా ఉండే దగ్గర భూమికి దగ్గరగా ఉండాలి పొట్ట. ఈ కాలు బిర్రు మీద గట్టు మీద బండి లాగేస్తుంది. కొండ ప్రాంతాల్లో ఉండే దగ్గర బండి చక్రాలు చిన్నవి ఉంటాయి. మైదాన ప్రాంతాల్లో ఎద్దుల బండి చక్రాలు పెద్దవి ఉంటాయి. ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా, రాయలసీమ అక్కడికి పోతే ఇంతే ఉంటుంది చక్రం.
చిన్న చక్రాలు ఉంటాయి.
ఇప్పుడు ఆ పొట్ట ఎంత ఉందో కిందికి, పొట్ట నుంచి భూమి ఎంత ఎత్తుందో బండి చక్రం అంతే ఎత్తుంటుంది. ఆ భూమికి ఉండే కాలి బిర్ర మీద దీన్ని ఎక్కించేస్తుంది, గట్టు మీదకి లాగేస్తుంది బండి. అందుకని అక్కడ ఉండే ఎద్దులు పొట్టిగా ఉంటాయి. పుంగనూరు జాతి వేరు, పుంగనూరు వేరు. మీకు రాయలసీమలో కొన్ని రకాల జాతులు పొట్టిగా ఉంటాయి. అట్లే మహారాష్ట్ర అక్కడ ఆదిలాబాదు సహ్యాద్రి పర్వతాలు ఉంటాయి, అక్కడ కూడా పొట్టిగా ఉంటాయి.
దేశీయమైన జాతులే.
అంతేనా? అంతేలే.
సునీలు మగ్గుతో నీళ్ళు అందుకో అయ్యా, తర్వాత విషయం చెప్పాలా? చేయి కడుక్కోవచ్చు కదా, తర్వాత తదుపరి చేయి కడుక్కోవాలి కదా గురువు గారు.
దా.
అక్కడ పెడితే చేయి దాంట్లో కడుక్కుంటాను.
నీళ్ళు పట్టు.
అలా కడిగేసుకోవాలి, దాంట్లో కడిగేసుకో.
నాప్కిన్ ఏది?
పట్టుకొస్తున్నాడు.
తొందరపడరా.